అమ్మా, నువ్వు నాలుగు బాహువులతో ఉన్నావు. ఆ నాలుగు బాహువులలో ఒక బాహువునందు ధనస్సు పట్టుకున్నావు, ఒక చేత్తో బాణములు పట్టుకున్నావు, ఒక చేత్తో పాశము పట్టుకున్నావు, ఒక చేత్తో అంకుశం పట్టుకున్నావు. నాలుగు బాహువులలో నాకు నాలుగు ఆయుధములు దర్శనం అవుతున్నాయమ్మా అన్నారు శంకరులు. ఎందుకు ఈ మాట శంకరాచార్యుల వారు అన్నట్టు? ఇప్పటి వరకు వారు చెప్తున్నది దేని గురించి? అతి ప్రసన్నమూర్తి అయిన అమ్మ గురించి చెప్పారు. అకస్మాత్తుగా ఆయుధాల గురించి చెప్పారు. ఎందుకు ఈ మాట శంకరాచార్యుల వారు చెప్పడం అంటే ఇక్కడే రహస్యం అంతా ఉంది అసలు. ఈ ఆయుధం అమ్మవారి చేతిలో ఉంటే ఒక తత్వం, మన్మధుడి చేతిలో ఉంటే ఒక తత్వం. దొంగవాడు చేతిలో కత్తి పట్టుకున్నాడు అనుకోండి, మనం పరిగెడతాం. మన చేతిలోకి కత్తి వచ్చిందనుకోండి, దొంగ పరిగెడతాడు. ఆయుధం మారింది. ఇక్కడే మీరు ఒక గొప్ప రహస్యాన్ని అర్థం చేసుకోవాలి. చూడండి, అక్కడ విచిత్రం ఏమిటంటే మన్మధుడు కూడా ఆయుధాలు పట్టుకుంటాడు. మన్మధుడు కూడా ఏమి పట్టుకుంటాడు? ఆయన అమ్మవారు ఏమి పట్టుకుంటాడో ఆయన అవే పట్టుకుంటాడు. అమ్మవారు చేతిలో చెరుకు ధనస్సు పట్టుకుంటుంది, 5 బాణాలు పట్టుకుంటుంది, పుష్ప బాణాలు పట్టుకుంటుంది. మన్మధుడు ఏం పట్టుకుంటాడు? ఆయన చెరుకు విల్లే పట్టుకుంటాడు, ఆయన పుష్ప బాణాలే పట్టుకుంటాడు. శంకరాచార్యులు వారు ఇది మీరు అర్థం చేసుకోవడం కోసమని 2 శ్లోకాలు ఇచ్చారు. ఈ శ్లోకాన్ని మీరు ఇక్కడ వరకు విన్నారు కదా. ధనుర్పాశం బాణం శృణిమపి దధానాకరతలైహి, నాలుగు బాహువులలో నాలుగు పట్టుకున్న అమ్మవారు, అలా జ్ఞాపకం పెట్టుకోండి. ఇంకో శ్లోకంలోకి ఎడుతున్నాను తేడా చెప్పడానికి. లేకపోతే సౌందర్యలహరి ఏ శ్లోకానికి ఆ శ్లోకాన్ని చెప్పాను అనుకోండి, తేడా ఎప్పుడు అర్థమవుతుంది? అందుకని ఇంకొక శ్లోకంలోకి వెళ్ళి మళ్ళీ ఈ శ్లోకంలోకి వస్తాను. ఆ శ్లోకంలో మన్మధుడు కూడా ఇవే పట్టుకుంటాడు. ఎలా పట్టుకుంటాడో శంకరులు చెప్తారు చూడండి. అక్కడంటారు, ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖ వసంతు సామంతో మలయుమరుదాయో ధనరథ తథాప్యేక సర్వం హిమగిరిసుతే కమపి కృపాం అపాంగతే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే అంటారు. అందులో ధను పౌష్పం మౌర్వీ, అమ్మా మన్మధుడున్నాడే, ఆ మన్మధుడు చేతిలో పుష్పములతో చేయబడినటువంటి ధనస్సు పట్టుకున్నాడన్నారు. తేడా వచ్చేలా? అసలు మన్మధుడు ఏం పట్టుకుంటాడు? చెరుకు విల్లు పట్టుకుంటాడు. అమ్మేం పట్టుకుంటుంది? చెరుకు విల్లు పట్టుకుంటుంది. మరి ఇక్కడ శంకరాచార్యులు వారు ఏమంటున్నారు? అమ్మ మన్మధుడు పుష్పములతో చేసిన ధనస్సు పట్టుకున్నాడు అంటున్నారు. అదేమిటి, చెరుకు విల్లు కదా ఆయన పట్టుకోవాలి, పుష్పములతో చేసిన ధనస్సు పట్టుకున్నాడంటే శంకరాచార్యులు వారికి మన్మధుడి యొక్క ధనస్సుని మార్చేసే అధికారం ఎవరిచ్చారు? ఎలా మార్చారు అలాగా అంటే, మీరు అమరకోశం చూశారనుకోండి, మన్మధుడికి ఒక పేరుంది. ఆయన పుష్పములతో చేయబడినటువంటి ధనస్సుని పట్టుకుంటాడు. అందుకని అమరకోశాన్ని ఆధారం చేసుకుని శంకరాచార్యులు వారు ఈ ధనస్సుని తీసుకొచ్చారు ఇక్కడికి. తీసుకొచ్చి ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖ, మన్మధుడు లోకం అంతటి మీద యుద్ధానికి బయలుదేరాడు. ఆయనకి ఎవరు శత్రువులు? అందరూ శత్రువులే, అందరి మీద బాణాలు వేసేస్తాను అని బయలుదేరాడు. ఎవరో ఒకడి మీద యుద్ధానికి వెళ్ళేవాడు, ఇద్దరి మీద యుద్ధానికి వెళ్ళేవాడిని చూస్తాం. మొత్తం లోకంతో యుద్ధం చేస్తాడు ఆయన. బయలుదేరాడు. బయలుదేరిన వాడు ఎటువంటి ధనస్సు పట్టుకోవాలి, ఎంత గొప్పగా ఉండాలి ధనస్సు. ఆయన ఎటువంటి ధనస్సు పట్టుకున్నాడు? పువ్వులతో చేసిన ధనస్సు పట్టుకున్నట్టు. పువ్వు కన్నా అత్యంత సౌకుమార్యమైనటువంటిది ప్రపంచంలో ఇంకొక వస్తువు ఉండదు. అంత సుకుమారమైన ధనస్సు. పోని ఆ ధనస్సు అలాంటిది, వెనకాతలు వింటినారి చాలా గొప్పదండి అందామా? మధుకరమయీ పంచవిశిఖ, ఆ వెనకాతల ఉన్నవే ఉన్నాయి. ధనుర్పౌష్పం మౌర్వి, ఆ వెనకాతల తేనెటీగలన్నీ కలిసి వింటినారిగా ఉన్నాయి. పోని పువ్వుల కన్నా తేనెటీగలు కొంచెం క్లేశాన్ని కల్పిస్తాయి. పువ్వుతో కొడితే బాధ ఏం వేది, ఇంకో పువ్వుతో కొట్టండి ఇంటికి పట్టుకుపోతాం అంటాం. కానీ తేనెటీగలు రెండింటిని వదిలేరనుకోండి, దిక్కుమాలిన తేనెటీగ వచ్చి కుట్టేసిందంటే లేనిపోని బాధ. అందుకని తేనెటీగ కొంచెం కష్టం. పోనీ ఆ తేనెటీగ కదలడానికి పనికొస్తుందా? పనికిరాదు. ఎందుకని అది వింటి నారి. నారిలో రెండు తీగలు వెళ్ళిపోయాయనుకోండి, తీగ తెగిపోయినట్టే కదా, ఇంకా ధనస్సు ఎందుకు పనికొస్తుంది? అందుకని వెళ్ళకూడదు. అవి ఏం చేస్తుంటాయి? ధనస్సు ముందుంటుంది, ఆ పువ్వుల వాసన చూస్తూ ఈ తేనెటీగలన్నీ అలా ఉంటాయి. అలాంటి వింటినారి అయింది. అందుకని అందులో తేనెటీగలు బయటికి వెళ్ళవు. అందుకని ధనుపౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖ, 5 బాణాలు చేత్తో పట్టుకున్నాడు. అమ్మవారి చేతిలోనూ ఆ 5 బాణాలే, మన్మధుడి చేతిలోనూ ఆ 5 బాణాలే. మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని. అందుకే నేను అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి కారణం. అక్కడ ఏమన్నారు? ధనుర్పాశం బాణం శృణిమపి దధానాకరతలైహి, అమ్మా నీ చేతిలో 5 బాణాలు ఉన్నాయన్నారు. ఇక్కడ మన్మధుడి దగ్గర ఏమంటున్నారు? నీ చేతిలోనూ 5 పుష్ప బాణాలు ఉన్నాయన్నారు. మన్మధుడు పట్టుకుంటాడు, అమ్మవారు పట్టుకుంటుంది. ఏమిటవి? తన్మాత్రలు. తన్మాత్రలు అంటే ఏమిటి? సూక్ష్మభూతాలు. సూక్ష్మభూతాలంటే ఏమిటి? శబ్ద, స్పర్శ, రస, రూప, గంధములు. ఈ 5. శబ్దం అంటే ధ్వని, స్పర్శ అంటే ఎవరైనా వచ్చి ఇలా ముట్టుకుంటే మనం తెలుసుకునేటటువంటి జ్ఞానం, రూపం అంటే ఎదురుగుండా ఉన్న వారి యొక్క రూపాన్ని చూడగలగడం. శబ్ద, స్పర్శ, రస, రుచి, రూపాన్ని చూడడం, గంధ, వాసన. ఈ 5 తన్మాత్రలు అంటారు. ఈ తన్మాత్రలు ప్రధానంగా ఏం చేస్తాయో తెలుసా అండి? బయట పంచభూతాలు ఉంటాయి. మీరు కొంచెం జాగ్రత్తగా వినాలి ఇక్కడే. ఇది అర్థమైతే జీవితాన్ని మలుపు తిప్పేస్తుంది ఆ శ్లోకం. ఇది అర్థమైతే చాలు మీకు తత్వం అర్థమైపోయినట్టే. అంత గొప్ప శ్లోకం అది. బయట పంచభూతాలు ఉన్నాయి, పృథివీ, ఆపస్, తేజో, వాయు, ఆకాశాలు. ఇందులో కూడా అవే ఉంటాయి. బ్రహ్మాండంలోనూ అవే, పిండాండంలోనూ అవే.
పృథివీ ఆపస్ తేజో వాయు ఆకాశాలు, ఇందులోనూ పృథివీ ఉంది. మీరు ఎంత సబ్బులెట్టి కడుక్కున్నా ఇలానండి మట్టి వస్తుంది. ఆపస్ ఇందులోనూ నీళ్లుంటాయి. తేజో అగ్ని ఉంటుంది. వేడిపోయిందనుకోండి, తల వేడెక్కకూడదు, కాళ్ళు చల్లబడకూడదు. అందుకని తల ఎప్పుడు చల్లగా ఉండాలి, కాళ్ళు ఎప్పుడు వేడిగా ఉండాలి. అరికాళ్ళు వేడి తగ్గిపోయి అనుకోండి వెళ్ళిపోతున్నాడని గుర్తు, రుద్దైనా పట్టుకొస్తారు వేడి. అందుకని వేడి లోపల ఉండాలి. అందుకని పృథివీ ఆపస్ తేజో వాయు, ఇందులో గాలి ఉంది. ఆకాశము, ఇందులో కొంత కొంత ఖాళీ ఉంటూ ఉంటుంది. అందుకని ఆ ఖాళీ లేదనుకోండి బ్లాక్ పడిపోయింది అంటారు. ఆ ఖాళీ మూసుకుపోయింది అనుకోండి వీడికి ఈసీజీలు తీయాలి, పడుకోబెట్టాలి, ఇంకా వాళ్ళు ఓ అవకాశం దొరికేసినట్టే హాస్పిటల్ వాళ్ళకి. డాక్టర్లని నేను అన్ను, వాళ్ళు మహానుభావులు. నారాయణో హరిహి, అది నారాయణ స్వరూపం. అందుకని అంటారు ఈ ఐదు బయట ఉండేటటువంటి పంచభూతాల్ని ఇక్కడ ఉండే పంచభూతాల్ని ఎప్పుడూ సమన్వయం జరుగుతూ ఉండాలి. ఇక్కడ పృథివీ ఉంది, అక్కడ పృథివీ ఉంది. ఆ పృథివిలోంచి వచ్చినటువంటి పండుని ఈ పృథివి తింటుంది, ఈ పృథివి పెరుగుతుంది. ఈ పృథివిలో కొంత గుజ్జు మిగిలిపోతుంది. మీరు యాపిల్ పండు తిన్నారు, అంతా అరిగిపోదుగా, గుజ్జు మిగిలిపోయింది. అది ఎక్కడికి వెళ్ళాలి? మళ్ళీ బయటికి వెళ్ళిపోవాలి. పృథివి తీసేసుకుంటుంది. బ్రహ్మాండంలో నీరుంది, పిండాండంలో పొయ్యాలి. పోస్తే దీనికి దాహం తీరుతుంది. కొన్ని నీళ్లు లోపల ఉండిపోతాయి, అవి ఎవరు పుచ్చుకుంటారు? ఏమన్నా లోపల నీళ్లు ఉండిపోయాయి కొంచెం మీరు ఎవరన్నా పుచ్చుకుంటారా అంటే ఎవరు పుచ్చుకోరు. అవి ఎక్కడ పోయాలి? బ్రహ్మాండంలో పోసేయాలి. వాయువు లోపల ఉండి బయటికి వదిలేయాలి. ఎక్కడికి వదులుతారు? బ్రహ్మాండంలోకి వదిలేయాలి. మళ్ళీ లోపలికి వాయువు కావాలి, బ్రహ్మాండంలోంచి తీసుకోవాలి. ఈ బ్రహ్మాండ పిండాండములు ఎప్పుడు సమన్వయం అయిపోతుంటాయి. అయిపోతూ ఉండడంలో బ్రహ్మాండాన్ని పిండాండాన్ని అనుసంధానం చేస్తుంటాయి, యాంటెన్నా రిసీవ్ చేసుకున్నట్టు. ఎలా? బయట పృథివీ ఉంటుంది, ఆ పృథివికి వాసన ఉంటుంది. అందుకే వర్షం పడగానే మట్టిలోంచి వాసన వస్తుంది. వాసన ఎవరు కనిపెడతారు? ముక్కు కనిపెడుతుంది. బయట పృథివిని ఈ పృథివితో ముక్కు అనుసంధానం చేస్తుంటుంది వాసన అన్న దాంతో. అలా తరువాత వచ్చేటటువంటిది శబ్ద ధ్వని. ధ్వని ఆకాశ గుణకం, ఆకాశంలో ఉంటుంది. ఆ ధ్వని వినాలి, ఇందులో ఉన్నది ఎవరు వింటారు? చెవు వింటుంది. అందుకని చెవి జ్ఞానేంద్రియం. ఈ జ్ఞానేంద్రియం ఏం చేస్తుంది? బయట పంచభూతములలో ఉన్న ఆకాశములో ధ్వనిని గ్రహించి లోపలికి పంపిస్తూ ఉంటుంది. సరే, అందుచేత శబ్ద స్పర్శ రస రూప గంధములనేటటువంటి ఐదు తన్మాత్రలు. ఈ ఐదింటినే పట్టుకుంటుంది అమ్మవారు. ఇది రహస్యం. పట్టుకుని లౌల్యం పెడుతుంది. ఎవరు అమ్మవారి వేపుకి వెళ్ళలేదో వారినందరికీ కూడా ఇంద్రియాలకి లౌల్యం ఇస్తుంది. అంటే ఈ కంటితో ఏం చేస్తారు? చూద్దాం చూద్దాం, అబ్బా అది చూద్దాం, ఇది చూద్దాం, అది చూద్దాం, ఇది చూద్దాం, చూడ్డమే వీడి బతుకంతా చూడడమే. వీళ్ళలో ఉన్నది వీడు చూసుకోడు, బయటవన్నీ చూస్తూ ఉంటాడు, అలా తిరుగుతూ ఉంటాడు. విందాం విందాం విందాం, అబ్బో ఎన్ని వింటాడో, వింటూనే ఉంటాడు. పక్కింటి వాళ్ళ దగ్గర కూర్చుని ఊళ్ళో వాళ్ళ కబుర్లు వినమంటే ఎంత సంతోషమో, ఇంకొక అరగంట భగవత్ ప్రసంగం వినడానికి ఓపిక ఉండదు. అందుకని వినడం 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 వింటాడు.
స్పర్శ, ఎన్నింటిని ముట్టుకున్నా తనివి తీరదు, ఇంకా ముట్టుకుందాం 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 అంటాడు. రస, ఎన్ని తిన్నా తిందాం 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 అంటాడు. లౌల్యం. ఈ ఐదే ఐదు పువ్వులు. ఈ పువ్వులే ఐదు పువ్వులు అమ్మవారి చేతిలోనూ మన్మధుడి చేతిలోనూ కూడా ఉంటాయి. అవి ఏమిటో తెలుసా అండి? మొదటిది అశోకము, రెండవది అరవిందము, మూడవది కూటము, నాల్గవది నీలోత్పలము, ఐదవది నవమల్లిక. ఈ ఐదు పువ్వులే ఐదు తన్మాత్రలుగా ఉంటాయి. ఈ ఐదు తన్మాత్రలుగా ఉంటే మీకు అనుమానం రావాలి. మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే మీరు వెంటనే ఒక ప్రశ్న వెయ్యాలి. ఏమండి, ఐదు తన్మాత్రలు ఉన్నాయంటున్నారు కదా, శబ్ద స్పర్శ రస రూప గంధములలో స్పర్శ తెలుస్తుంది. పువ్వుని ముట్టుకున్నారనుకోండి, బా ఎంత సుకుమారంగా ఉందో పువ్వు అని ముట్టుకోగానే తెలుస్తుంది. రస, పువ్వులో తేనె ఉంటుంది, అందుకని ఆ తేనె నాలుక మీద పడింది అనుకోండి తీయగా ఉంటుంది. రూప, పువ్వు యొక్క రూపాన్ని చూశారనుకోండి, అబ్బా ఎంత అందంగా ఉందో అనిపిస్తుంది. గంధ, పువ్వుకి వాసన ఉంటుంది. శబ్ద, పువ్వుకి శబ్దం ఎక్కడుంది? పువ్వుకి శబ్దం ఉందా? ఏ పువ్వైనా చప్పుడు చేయడం మీరు విన్నారా? మీరు వినలేదు కదా. మరి అలాంటప్పుడు పుష్పబాణములు ఐదు పట్టుకుంటే ఐదు తన్మాత్రలు ఎలా అయ్యాయి? శబ్దం ఎక్కడి నుంచి వచ్చింది? నాలుగు తన్మాత్రలు నాలుగు పువ్వుల్లోకి సరిపోతాయి. శబ్దము అనే తన్మాత్ర ఏ పువ్వుగా మీరు చెప్తారు? పువ్వుకి శబ్దము ఎప్పుడూ లేదు, మరి ఎక్కడి నుంచి వస్తుంది? రహస్యం ఏమిటో తెలుసా అండి? పువ్వు ఉంది అంటే భ్రమరం ఉంది అని గుర్తు. ఎక్కడ పువ్వు ఉంటే అక్కడికి తుమ్మిది వస్తుంది. తుమ్మిది ఏం చేస్తుంది? ఝంకారం చేస్తుంది, ధ్వని చేస్తుంది. ఆ పానం చేసేటప్పుడు, మకరందం తాగేటప్పుడు నిశ్శబ్దంగా ఉంటుంది. అందుకని ధ్వని కూడా పువ్వుని ఆశ్రయించే ఉంది. పువ్వులో తేనె ఉంది కాబట్టి మకరందం వచ్చి అక్కడ ధ్వని చేసింది. అందుకని తుమ్మెద ద్వారా ధ్వని కూడా వచ్చేస్తుంది. ఆ ధ్వని పువ్వు కోసం వచ్చింది కాబట్టి పువ్వుదే. అందుకని అదిగో ఆ శబ్ద తన్మాత్ర కూడా పువ్వులోకి వెళ్ళిపోయింది. ఈ ఐదు తన్మాత్రలు అమ్మవారి చేతిలోనూ బాణాలుగా ఉంటాయి, మన్మధుడి చేతిలోనూ బాణాలుగా ఉంటాయి. ఉండి మన్మధుడు ఏం చేస్తున్నాడు? ధన పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖ వసంతు సామంతో. వసంతుణ్ణి తనకి సామంతుడిగా పెట్టుకున్నాడు, స్నేహితుడిగా. ఆ వసంతుడు ఎప్పుడు వస్తాడు? ఎప్పుడో ఒకసారి వస్తుంది ఆ ఋతువు, చైత్ర వైశాఖ మాసములు ఉన్నప్పుడు. అస్తమానం ఉంటుంది ఏమిటి? ఉండదు. వసంత మాసం వస్తే చెట్లు చిగురుస్తాయి, ఎక్కడ చూసినా చల్లగా ఉంటుంది, ఎక్కువ వేడి ఉండదు, చాలా శోభగా ఉంటుంది. అటువంటి చైత్రమాసం వసంతుడిగా ఉంటాడు. వసంతు సామంతో మలయమరుదాయో ధనరథ. మలయమారుతమని ఆ చెట్ల కొమ్మల మించి వచ్చేటటువంటి చల్లటి గాలుందే, దాన్ని రథంగా చేసుకుంటాడు మన్మధుడు. పై ఎంత హాయిగా ఉందోనండి అయ్యప్ప స్వామి గుళ్ళో ఆయన ఉపన్యాసం కన్నా మలయమారుతం చాలా చల్లగా హాయిగా ఉంది, దానికి కూర్చున్నవాడి బుర్రవాడికి ఏమొచ్చు అంటారు. అందుకని చల్లటి గాలి హాయిగా ఉంటుంది. ఆ గాలి అనే రథాన్ని ఎక్కువస్తాడు ఆయన, గంధపు చెట్ల మించి వచ్చే గాలి అనే రథం ఎక్కి. అందుకని మలయమరుదాయోధన రథ.
తథాప్యేక సర్వం హిమగిరిసుతే కమపి కృపాం. అమ్మా ఏమున్నాయమ్మా మన్మధుడి దగ్గర బలమైనవి? ధనస్సు చూస్తే పువ్వులతో చేసిన ధనస్సు, వింటినారి చూస్తే తుమ్మెదలతో చేసిన వింటినారి తేనెటీగలతో, బాణాలు చూస్తే 5 పువ్వులు బాణాలు, స్నేహితుడు చూస్తే వసంతుడు, రథం చూస్తే గంధపు చెట్ల మించి వచ్చే గాలి, దాని ఇష్టం వచ్చినట్టు అడిపోతుంది కానీ ఈ నెలమన్నప్పుడు వేపుకి అది వెళ్ళదు రథం. మరి ఇన్ని అవకరాలు ఉన్నాయి. పోని మన్మధుడు చాలా బలవంతుడందామా? అనంగో విజయతే. శంకరాచార్యులు వారు ఎక్కడ తెస్తారో కానండి ఆ పేర్లు. నిజంగా మన్మధుడికి చిత్ర విచిత్రమైన పేరు వేసేశారు అనంగో. అసలు ఆయనకు ఒళ్ళు లేదు. ఎందుకు లేదు? హిమగిరి సుతే. అమ్మా నువ్వు హిమగిరి సుతవై చూసావంటున్నారు. ఏం పార్వతీదేవికి ఎన్ని పేర్లు లేవు? ఇన్ని పేర్లు పక్కనెట్టేసి అమ్మని హిమగిరి సుతే అని పిలిచారేంటి కారణం? ఆవిడ హిమవత్ పర్వతానికి కూతురుగా హైమవతిగా ఉన్నప్పుడు పరమశివుణ్ణి భర్తగా చేసుకుందామని తపస్సు చేస్తుంటే పరమశివుడిలో కామోద్రేకం కల్పిద్దామని మన్మధుడు బాణాలు వేశాడు. వేస్తే పరమశివుడి మీద బాణాలేయగలిగిన మొనగాడ మన్మధుడు మూడవ కన్ను తెరిచాడు. ఆయన భస్మరాశి అయి కింద పడిపోయాడు. పడిపోతే అప్పుడు పార్వతీదేవి వివాహం అయిన తరువాత భర్తగారు కాల్చేసిన శరీరాన్ని మళ్లీ తిరిగి శరీరం ఇచ్చేస్తే ఆయన చేసినటువంటి పనిని ఈవిడ, ఆయన కాల్చేవాడు ఈవిడ ఇచ్చేది, భర్త యొక్క ఆజ్ఞని అతిక్రమించకూడదు. కానీ రతీదేవి వచ్చి పాదాలు పట్టుకుని ఏడ్చింది. అందుకని ఆయన్ని మళ్ళీ బతికించాలి, అందుకని శరీరం ఇవ్వలేదుట, కానీ బతికించిందిట. ఎవరికి కనపడతాడు? ఒక్క రతీదేవికి మాత్రమే కనపడతాడు. అందుకని మన్మధుడికి ఒళ్ళు ఉండదు, శరీరం లేదు అసలు. శరీరం లేకుండా ఉంటాడు, రతీదేవికి కనపడతాడు. శివుడు కాల్చాడు, అందుకని తన ఒళ్ళు ఇవ్వదు. మళ్ళీ ఆయనకి బాధ కలగకూడదు, నేను కాల్చేస్తే ఆవిడ ఒళ్ళు ఇచ్చేసిందని. ఒక్కసారి మన్మధుడికి ఆ శక్తిని ఇవ్వడం కోసమని ఇలా ఓరకంటితో చూసిందిట అమ్మ. చూసేటప్పటికి మన్మధుడికి ఇంత శక్తి వచ్చేసిందమ్మా. ఆ ధనస్సు పనికిరాంది, ఆ వింటినారీ పనికిరాంది, బాణాలా పువ్వులు, వసంతుడా చిలికాడు, గంధపు చెట్ల మించొచ్చే గాలా రథం, ఇన్నున్నా తల్లి అపాంగతే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. జగత్తుని క్షోభ పెట్టేస్తున్నాడమ్మా మన్మధుడు. అందుకని పేరే మన్మధుడు, మనస్సుని మధించేస్తాడు. ఆ మన్మథ బాణాలు వచ్చి పడ్డాయా ఋషులంతటి వాళ్ళు తల్లడిల్లిపోతారు. అది.